నమస్కారం ప్రజలరా. మన పార్టీలో ఏ విధంగా ఉండారు, ఏ విధంగా అసత్య ఆరోపణలు లేకంటే మీడియాను చూసి ఏ విధంగా ఎగిరిగిరి పడతా ఉంటారో అందరికీ కూడా తెలుసు. అందులో భాగంగా ఒక పిల్ల పిత్రే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అనేటువంటి ఈడు మరి ఏమాత్రం చదివినాడు, మరి ఎంతవరకు చదువుకున్నాడు ఏందనేది పక్కన పెడితే పదన్నా బాగా పాస్ అయినాడా, ఇంటర్ అన్నా ఈయన చేతలు బడిగా రాసి పాస్ అయినాడా, బీటెక్ అంటే ఎటు పాస్ కాల, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. సరే, ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. వినిన తర్వాత మనం తప్పకుండా వీడియో విశ్లేషణ అయితే చేద్దాం ప్రజలారా. ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఇందాం, ఒకసారి వినే ప్రయత్నం ఖచ్చితంగా చేయాల.
మొంతే అనే ఒక తుఫాన్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా వ్యవహరించి వర్షపాతాన్ని తగ్గించి తుఫాన్ని వేరే దారిలో పంపించినాడు.
దీనికి ఏమన్నా తలకాయ పనిచేస్తుందా లేకంటే తలకాయ పని చేయలేదా ప్రజలారా? నేనేం చెప్తానంటే మోంతా తుఫాన్ అనేది మన జగనన్న ఆపినాడు అని చెప్పి సాక్షిలో ఈశ్వర్ ఏ విధంగా డిబేట్లు పెట్టినారు, మన పార్టీలో ఉండేటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధులు మన అన్న తాడేపల్లి ప్యాలెస్లో నోట్ల కట్ల మీద కొనుక్కొని ఆ తర్వాత బెంగళూరు ప్యాలెస్కి పోయి తలకాయ కూర తిని ఆడ ఒక రెండు మూడు రోజులు బ్రహ్మాండంగా రెస్ట్ తీసుకొని ఆ తర్వాత ఆడించి వీడికి తారతా వచ్చి ఆమె ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళకందరికీ కూడా మనమే ఆపినామని చెప్పండి రా అని చెప్పి చెప్పితే ఈడేం చెప్తాడు, సాక్షిలో తమ్నేల్స్ ఏ విధంగా పెట్టినారు, జనం మెచ్చిన నాయకుడు జనం ఇది అది అని చెప్పి చెప్పినారు కదా. ఇప్పుడు మన సాక్షిలోనే ఏం పెట్టినారు, తమ్నేల్ చూడండి మీరు, ఏమి మీకేమి ఏమన్నా కనపడలేదా, లేకుండా ఉంటే ఇంకేమన్నానా, సంకల్పంతో సముద్రాన్నే వంచిన వీరుడు అంట, సంకల్పంతో సముద్రాన్నే వంచిన వీరుడు అని చెప్పి మన దాంట్లోనే కదా పెట్టుండేది. మరి నువ్వు ఈరోజు నువ్వు అన్నకు మేలు చేద్దాం అనుకున్నావా లేదంటే అన్నకి ఏమన్నా సెట చేద్దాం అనుకున్నావా? అదేవిధంగా ఇంకా ఏం మాట్లాడినాడో ఇందా ఉండండి.
నారా లోకేష్ గారు ఆయనకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను అన్ని ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉన్నటువంటి అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నాడు.
ఇప్పుడు నేనేం చెప్తానంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి thank you Jagan అన్న, ఆడుదాం ఆంధ్రలో ఇలాంటి గొప్ప గొప్ప ప్లేయర్స్ని దేశానికి అందించామని చెప్పి మార్ఫింగ్ ఫోటోలు చేసి ఏమి నాకన పెట్టినారా, ఏమి నాకన పెట్టినారంట వాళ్ళకి చెప్పలేకపోతున్నావా నువ్వు? ఈరోజు నారా లోకేష్ గారు ఈ విధంగా క్రికెట్ టీంకి ఏ విధంగా మహిళలు ఇదే ఏదైతే గెలిచి ఉన్నారో దానికి సంబంధించి ఏదో మాట్లాడుతున్నావు. మరి ఇది మరి ఈ విధంగా ఎందుకు పెట్టాలా, ఈ విధంగా ఎందుకు పెట్టాలా, ఏం అవసరము, ఇదేంది ఇది కథ, ఇలాంటి గొప్ప గొప్ప ప్లేయర్ని అందించావు అని చెప్పంట. ఆడుదాం ఆంధ్రాలో ఇలాంటి గొప్ప గొప్ప ప్లేయర్లను దేశానికి అందించావు, ఈ దేశం నీకెప్పుడు రుణపడి ఉంటుందన్నా అని మన పాకీగాళ్లే పెట్టినారు. ఇది మన పాకీగాళ్లే, మన డెకాయిట్లే. మరి వాళ్ళకి చెప్పకపోయినావా? మరి ఏ ఏ ఇంటెలిజెన్స్, అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుందంట, అదంట ఇదంట అంటున్నావు. మన జగనన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఏం మాట్లాడినాడు? మరి మనం ఎందుకు నాకం తేలేకపోయినావు? ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రంలో మనం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఆడుదాం ఆంధ్ర ఆడిస్తా ఉన్నప్పుడు ఎందుకు తేలేకపోయినావయ్యా? ఎందుకు తేలేకపోయినావు? మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చేసినటువంటి పనులేంది, మనం అధికారం కోల్పోయిన తర్వాత మాట్లాడేటువంటి మాటలేంది? నువ్వు ఒక రకంగా మాట్లాడతావు, ఇంకొకరు ఇంకొక రకంగా మాట్లాడతారు, సాక్షిలో ఇంకొక రకమైనటువంటి డిబేట్లు పెట్టి మాట్లాడతారు. వీళ్ళందరినీ ఎత్తిపోసుకోలేక నేను చావాలా? నేనేమో అన్నను ప్రధానమంత్రిని చేద్దామంటే మీరు వార్డు మెంబర్ చేద్దామంటారు, నేనేం చేయాలంగా? ఇప్పుడు నీకెవడు చెప్పినాడు మాట్లాడమని? ప్రజా సంకల్పం ఉండేటువంటి మన అన్న ఇటువంటి ప్లేయర్లందరినీ, గొప్ప గొప్ప ప్లేయర్లని అందరినీ మన రాష్ట్రానికి అందించే, మన దేశానికి అందించినావు. దేశం ఎప్పుడు రుణపడి ఉంటుంది జగనన్న అని చెప్పి చెప్పినారు. సంకల్పంతో సముద్రాన్నే వంచినటువంటి వీరుడి కథ అని చెప్పి మన పార్టీలో మన సాక్షిలోనే రాశారు. మరి ఇప్పుడు నువ్వు వీడికి వచ్చి సముద్రాన్ని అది ఇది తుఫాన్ తుఫాన్ తెచ్చింది ఆయన అంటాడు ఒకడు, తుఫాన్ ఆపింది నువ్వు అంటావు. ఏంది కథ? జగనన్న ఈ తుఫాన్ తీసుకొని వచ్చిందే చంద్రబాబు నాయుడు అంటాడు, నువ్వేమో తుఫాన్ ఆపిందే చంద్రబాబు నాయుడు అని నువ్వు అంటావు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మా నాన్న ఏ విధంగా ప్రెస్ మీట్ పెట్టాడు, మా నాన్న ఏ విధంగా మాట్లాడినాడు, మా నాన్న ఏ విధంగా ఎర్రి పుష్పం అయినాడు ప్రెస్ మీట్ పెట్టి. ఏ అంటే దానికి తలకాయ అప్లై చేస్తే ఏ అయిపోతుందంట. ఇంక ఇంత మటుకు మగవాడు ఎవడు లేకపోయి చెప్పేదానికి. మరి మనం ఉన్నప్పుడు దేనికి తేలేకపోయినాము ఈ గూగుల్ డేటా సెంటర్ని? దీని గురించి మాట్లాడు. నువ్వు చేసిన ఆడు ఆంధ్ర స్కాములు, ఆ స్కాములు ఏ విధంగా జరిగినాయి, ఆ వాళ్ళకి ఇచ్చేటువంటి కిట్లలో ఏ విధంగా జరిగినాయి, నువ్వు ఎక్కడెక్కడ ఏమేమి చేసావు, ఏ ఏ స్టార్ హోటల్లో ఉండింది ఎవడికి తెలియదు అనుకుంటున్నావా నువ్వు? ఏదో మన నన్ను మన వెనకిడితే నలుగురు పాలేరుగాళ్ళు పెట్టుకొని మనకు బ్రహ్మాండమైనటువంటి క్రేజ్ ఉండాది, మనకు యువతలో అందరిలో, మనకు యూత్లో అంతా మనకు మామూలుగా లేదు, మనం ఏది ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటే ఇక్కడ దొబ్బదు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. జాగ్రత్తగా ఉండు, ఒక రవ్వ వ్యవహరించు మాట్లాడేటప్పుడు. జగన్ గారి మీద నీకు ఎటువంటి అభిమానం ఉండదో నాకు అంతగా తిరుగులు ఉండదు. ఏ రోజు కూడా నేను మాట్లాడలే అట. నీది రాయలసీమే, నాది రాయలసీమే. కొద్దిగా అణిగి మణిగి మనం మాట్లాడేటప్పుడు మనం ఏంది వ్యవహారం, ఏంది కథ, మనం ఈ మాట మాట్లాడితే మన పార్టీలో ఉండేటువంటి నాయకులు ఏ విధంగా మాట్లాడి ఉన్నారు, మనం వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళ మాటలు చూసుకొని మనం ఏ విధంగా మాట్లాడాలా, మనం ఈ విధంగా మాట్లాడితే ఎర్రి పుష్పాలం అవుతామేమో అనే ప్రజల్లో అనేటువంటి సోయ కూడా లేకుండా, నువ్వు పదో తరగతి పాస్ అయినావు ఏ విధంగా తెలుసు, ఇంటర్మీడియట్లో ఎవడు రాసిందో తెలుసు, ఆ బీటెక్కి వచ్చేసరికి ఎన్ని ఎన్ని బ్లాక్లు ఏది నీకు ఎన్ని ఉన్నాయో తెలుసు కదా, ఎందుకు నా నోటితో చెప్పించావు అవన్నీ? నువ్వు ముందు పోయి ఆ బీటెక్ పెండింగ్ ఉండేటువంటి అన్ని ఇక్కడ రాసుకొని ఏదైనా పూర్తి చేసుకొని ఏదన్నా ఏదన్నా చేసుకో.
నువ్వేదో పెద్ద పుడింగి అనుకుంటే ఎట్టా ఎట్టయితుంది? మనమేమి రాజారెడ్డి రాజ్యాంగం కాదు ఇది, కూటమి ప్రభుత్వం కింద అధికారంలో ఉండేది. ఏదో నలుగురిని రౌడీల్ని రౌడీ షీటర్లు వేసుకొని తిరిగిన పాట నేను పెద్ద పోటుగాడి మొగోడిని అనుకుంటే అవుతుందా? ఏదో ఒకటి బురద చల్లాలా కూటమి ప్రభుత్వం పైన. మనం పెరిగి కట్టలు కట్టింది ఏమన్నా ఉండదారా అంటే ఏమీ లేకపోయా. ఇంకా దానికి సంబంధించి ఏమన్నా మాట్లాడరా అంటే అంత జ్ఞానము, అంత సబ్జెక్టు, అంత విషయ పరిజ్ఞానము మన దగ్గర లేకపోయా. మరి ఏదో మనం చెప్పింది తింటారులే ప్రజలు అనుకునే కాలాలు పోయినాయి. మనం చూసినారు ఐదు సంవత్సరాల పాటు మనం ఏ విధంగా చేసినాం, ఏ విధంగా మనం చేసినటువంటి పనులు ఏమున్నాయి, మనం ఇచ్చిన హామీలు ఏమున్నాయి, మనం రాష్ట్రానికి తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంది, రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా పెంచినాం, రాష్ట్రంలో ఉండేటువంటి నిరుద్యోగులకు మనం ఏ విధంగా మనం ఉద్యోగ అవకాశాలు కల్పించినాం, మనం ఏ విధంగా మూడు రాజధానులు కట్టినాం, ఏంది కథ, ఏంది వ్యవహారం, ఇంట్లో ఉండేటువంటి అక్కకు తల్లికి చెల్లికి ఏ విధంగా మనం న్యాయం చేసినాం ఏందనేది అందరూ కూడా చూసినారు నాయనా. చూసిన తర్వాతనే మనకి ఈరోజు ఈ గతి పట్టింది. మనం ప్రభుత్వంలో ఉంటే మన వెనకమాల ఎంతోమంది వస్తూ ఉంటారు. ఎందుకు? అది వాళ్ళ అవసరానికో లేదంటే నీ క్రేజ్ కోసమో. నువ్వు వాళ్ళని చూసి నాకేమిలే అనుకుంటే అట్టా? అదంతా కూడా నువ్వు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. మన అన్న తుఫాన్ ఆపింది మొగోడు, నువ్వు చంద్రబాబు నాయుడికి చెప్తే అట్టా? తుఫాన్ తెచ్చిందే ఆయన అని మన జగనన్న చెప్పా. సో నేనేం చెప్తాను అంటే, చూడు మన అన్న ఏం మాట్లాడినాడో చూడు, మన మన పార్టీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధులు ఏ విధమైనటువంటి భాష మాట్లాడినారు, ఏ విధమైనటువంటి ఆరోపణలు చేసినారో చూడు, ఏ విధంగా మన సాక్షి టీవీలో డిబేట్లు పెట్టినారో చూడు. వీటన్నిటిని చూసి ఆ తర్వాత నువ్వు మాట్లాడతావని ఇంకొకసారి మాట్లాడేటప్పుడు కొద్దిగా జాగ్రత్త వహించావని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, మన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఒక పిల్ల పిత్రేగాడు మాట్లాడినటువంటి మాటలు మీకు ఏవి అనిపించినాయి, ఆయన గురించి మీ మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.